ఈరోజు నేను చిక్కుడుకాయ పచ్చడి పెడుతున్నాను. చిక్కుడుకాయలు ఇలా గింజతో ఉన్నవైతే ఉన్న చిక్కుడుకాయలు అయితే పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుందండి. చిక్కుడుకాయలు ఇలా నార తీసుకోవాలి. చిక్కుడుకాయలు తుంచకూడదండి, ఓన్లీ ఇలా నార తీయాలి అంతే. చిక్కుడుకాయ నిలవ పచ్చడి పెట్టడానికి ఒక నూట యాభై గ్రాముల చింతపండు వే మస నీళ్ళు మసలబెట్టి ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి మూడు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, పండుగ వేపుకోవాలి. ఇప్పుడు చల్లారనివ్వాలి. చల్లారినాక మిక్సీలో వేయాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు ఆయిల్ పోయాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఇలా చిక్కుడుకాయలు వేసి వేపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇలా వేపాలండి. ఇలా వేపుతున్నప్పుడు గింజలు బయటకు వస్తాయి, ఏం కాదండి వచ్చినా కూడా. ఇలా వేగితే సరిపోతుందండి. తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలి. హాఫ్ కిలో రెండు ట్రిప్పులు అయిపోతాయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు. ఎల్లిపాయలు వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. ఎక్కువ ఫ్రై కానియొద్దు. నూనె చల్లారనివ్వాలి. తాలింపు తాలింపు మొత్తం చల్లగైనాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలలో వేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండు చిక్కని గుజ్జు తీసుకోవాలి. ఇలా చిక్కగా గుజ్జు తీసుకోవాలి. ఇలా జల్లి బేషన్లో తీస్తే చిక్కగా వస్తుంది గుజ్జు. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక పావు కప్పుకు కొంచెం తక్కువ ఆయిల్ పోసుకొని చిక్కగా తయారు చేసుకున్న చింతగుజ్జు వేసి స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి పది పదిహేను నిమిషాలు ఫ్రై అవనివ్వాలి.
ఇలా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు తడి ఆరేదాకా చింతపండు గుజ్జును ఉడకనివ్వాలి. ఉడికిపోయిందండి చింతపండు గుజ్జు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. పచ్చడకు అన్నీ సిద్ధం చేసుకున్నాం కదా. ఫ్రై చేసి పెట్టిన చిక్కుడుకాయ ముక్కలు, తాలింపు ఇలా ఒక బేషన్లోకి తీసుకోవాలి. ముప్పావు కప్పు కారము, ముందుగా పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవపిండి, పావు కప్పు సాల్టు, ఉప్పు టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. సరిపోకుండా మళ్ళీ వేసుకోవాలి. ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేయాలి. మొత్తం కలపాలి. ఉప్పు, కారము, ఆవపిండి ముక్కలు పడేటట్టు, చిక్కుడుకాయ ముక్కలు పడేటట్టు మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అయిపోయింది, తయారైపోయింది. ఇది ఫ్రిడ్జ్లో పెడితే నాలుగైదు నెలలైనా ఉంటుంది, బయట పెడితే రెండు మూడు నెలలు నిలువ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మూడు రోజులు ఊరినాక తినాలండి.